హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. ఇక్కడ ఒక అంశం, ఆంధ్రప్రదేశ్లో జిల్లాల సరిహద్దుల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ టాపిక్ మళ్ళొకసారి వైరల్ అయింది, ఎందుకంటే పోలవరం ప్రాజెక్ట్ పేరుతో కొత్త జిల్లాల ఏర్పాటు మీద వార్తలు, చర్చలు జరుగుతున్నాయి. అసలు పోలవరం నియోజకవర్గం లేకుండా జిల్లా వస్తుందా? ఈ కన్ఫ్యూజన్ వెనుక ఒక ఫ్యాక్ట్ ఏంటి అనేది మనం ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. ఒక రకంగా ఒకసారి మీరు ఆంధ్రప్రదేశ్ మ్యాప్ని గమనిస్తే, పోలవరం డ్యామ్ని గమనిస్తే అదందరికీ వెల్ నోన్. అయితే ప్రస్తుతం ఏపీలో 26 జిల్లాలతో పరిపాలన కొనసాగుతున్న విషయం అందరికీ తెలుసు. అడ్మినిస్ట్రేటివ్ is కోసం పబ్లిక్ డిమాండ్స్ చేయడం వల్ల ప్రభుత్వం 3 కొత్త జిల్లాల గురించి పరిశీలన చేస్తున్నట్లు అధికారికంగానే న్యూస్ అయితే వచ్చింది. అయితే పులివెందుల, బాపట్ల, పోలవరం ఇవన్నీ ఇంకా ప్రపోజల్ స్టేజ్లోనే ఉన్నాయి అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. ఈ 26 + 3 కలవాలి అని అంటే. అయితే ఈ 3 ప్రతిపాదనల్లో పోలవరం జిల్లా అనే అంశం మాత్రం చాలా వివాదానికి దారితీస్తుంది. కారణం ఏంటి అంటే, ప్రస్తుతం ఈ ప్రతిపాదనల ప్రకారం చూస్తే పోలవరం అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఏలూరు జిల్లాలోనే కొనసాగించాలి అనే అవకాశం ఉంది. కానీ కొత్తగా ఏర్పడే జిల్లాలకు మాత్రం పోలవరం ప్రాజెక్టు పేరు పెట్టాలని భావిస్తున్నారు. అంటే పేరొక ప్రాంతానిది, పరిపాలనాధికారం ఇంకో ప్రాంతానిది. గందరగోళం ఏర్పడిందల్లా ఇక్కడే. మరి దీనికి గవర్నమెంట్ ఎలా సముదాయిస్తుందా, సమాధానం ఏమిస్తుంది అంటే, జిల్లాలకు పేరు పెట్టడంలో ఆ ప్రాంతం యొక్క చారిత్రక లేకపోతే అంతర్జాతీయ ప్రాధాన్యత పరిగణలోకి తీసుకున్నాము. పోలవరం ప్రాజెక్టు కీలక ప్రాధాన్యత ఉండడం వల్ల ఆ పేరుని జిల్లాకు పెట్టాలని ఆలోచన చేస్తున్నట్టు చెప్పారు. అంటే మనకి ఎవరైతే బాగా వెల్ నోన్ పర్సన్స్ ఉంటారో వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు కదా, అలా అని చెప్తున్నారు. ప్రజలకి మంచి పరిపాలన అందించడానికి మాత్రమే ఉద్దేశించిన చర్య అని చెప్తున్నారు. అడ్మినిస్ట్రేషన్, ప్రాజెక్ట్ సిగ్నిఫికెన్స్ని మాత్రమే మేము ఉద్దేశించి ఈ డెసిషన్ తీసుకున్నామని చెప్తున్నారు. మరి ముఖ్యమైన విషయం ఏంటి మనం గమనించాల్సిందంటే, ఇది ఫైనల్ పాయింట్ కాదు. ప్రభుత్వం ప్రజల నుంచి, స్థానిక నాయకుల నుంచి అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా, సలహాలు ఏమైనా ఉన్నాయా అనేది ఇంకా తీసుకున్న డెసిషన్ ఉంది. ఫైనల్ నోటిఫికేషన్ వచ్చే వరకు ఈ జిల్లాల సరిహద్దుల్లో మార్పులు ఉండే అవకాశం కూడా ఉంది. సో మీ అభ్యంతరాలు ఏమన్నా సూచనలు ఉంటే కూడా మీ అధికారులకు తెలియజేయచ్చు. ఈ విషయంలో ప్రభుత్వం తీసుకునే ఫైనల్ డెసిషన్ చాలా కీలకం కాబోతోంది. మరి ప్రతి ఒక్కళ్ళు మాదొక జిల్లా అయితే బాగుండు, డెవలప్ అవుతుందనే ఆలోచనలో ఉంటారు. ఆ డెవలప్మెంట్ అందరికీ కావాలి. సో పబ్లిక్ ఒపీనియన్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఈ విషయం గురించి ఇంకా ఏమైనా సమాచారం దొరికితే ఖచ్చితంగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.